భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మనం బీసీలకు ఒక రక్షణ చట్టం కావాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఇది అదృష్టం అనుకోవాలన్నా దురదృష్టం అనుకోవాలన్నా, కనీసం ఇప్పటికైనా ఒక డిమాండ్ తెచ్చినందుకు మనల్ని మనల్ని అభినందించుకోవాలన్నా అర్థం కాని పరిస్థితి. నిజంగా ఈ పరిస్థితి బీసీలకు ఎందుకు వచ్చిందని మనం ప్రతి ఒక్కరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ మీటింగ్లో మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా ఒక రెండు అంశాలు ప్రధానంగా మాట్లాడుతున్నారు. ఒకటి, మనలో ఐక్యత కావాలి అని. ఐక్యత కావాలి కావాలి కావాలని వంద సంవత్సరాల నుంచి అంటున్నాం, కానీ ఐక్యత కావట్లేదు, కాము కూడా. దానికి ఏంది కారణం నేను చెప్తా. నెంబర్ టూ, మనకు హక్కులు కావాలి, మనకు రక్షణ కావాలి, మనకు చట్టాలు కావాలి అని అంటున్నాయి. నిజంగానే ఒక్కసారి ఆలోచించుకుంటే చరిత్ర అంతా అసలు ఇది వందేళ్ల తర్వాత అంటే మనకు రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగినాయి పంతొమ్మిది వందల ముప్పైలో. ఆమె రైట్ సార్? పంతొమ్మిది వందల ముప్పైలో రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగినప్పటి నుంచి భారతదేశంలో కులాలు, వెనుకబడిన కులాలు, అణగారిన వర్గాలు, అణచివేతకు గురైన వర్గాలు, అంటరాని తనం అనుభవిస్తున్న కులాలు, వీళ్ళకి ఏం చేయాలి అనే దాని మీద పంతొమ్మిది వందల ముప్పైలో అంటే తొంభై ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ కాదు జరిగింది, బ్రిటన్ పార్లమెంట్ లార్డ్స్లో హౌస్ ఆఫ్ లార్డ్స్ అని, అంటే బ్రిటన్ పార్లమెంటు పరిధిలో ఉన్న పార్లమెంట్, మన పార్లమెంట్లో ఆ పార్లమెంట్ సభ్యులందరూ కూర్చొని మన దేశ ప్రతినిధులను పిలిచి మాట్లాడిన్లు. ఎప్పుడు తొంభై ఐదు ఏళ్ళ క్రింద నీ బీసీలకు రిజర్వేషన్లు అవసరమా కాదా అనే చర్చ జరిగింది. ఐపీఎస్ ఆఫీసర్ అయిన పూర్ణచంద్రరావు గారికి బాగా తెలుసు, వారికి సబ్జెక్టు కూడా నాకు తెలిసి, వాళ్ళ సివిల్ సర్వీస్లో అది ఒక సబ్జెక్టు. మనందరం బాగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మన వెనుకబాటుకు, మనకు రక్షణ లేకపోవడానికి, మనకు చట్టాలు అమలు కాకపోవడానికి ఎవరయ్యా కారణం అంటే అగ్రవర్ణాలలో ఇంకొకరు ఇంకొకరు ఏమాత్రం కాదు, మనలో ఉన్న భావదారిద్ర్యమే మనల్ని ఈ స్థితికి దిగజార్చిందనే వాస్తవాన్ని ముందు మనం ఒప్పుకోవాలి. రౌండ్ టేబుల్ సమావేశాల్లో ఏం జరిగిందంటే, ఇప్పుడు మనం బీసీలుగా చెప్తున్న మన కులాలన్నీ కూడా ఎస్సీ ఎస్టీల మాదిరిగానే అణగదొక్కిన బడిన వర్గాలు. వారికి అంటతార అంటరానితనం ఉన్నది, ఒకరికి ఒకరికి ఊరికి దూరంగా ఉంటున్నారు, కొండకోలంలో నివసిస్తున్నారనే ట్యాగ్ ఉన్నది. మనకేమున్నదంటే ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు, కేవలం రెక్కల కష్టం మీదనే బతుకుతున్న వాళ్ళు, అనేక అవకాశాలు పొందలేకపోతున్న వాళ్ళు అనే ఒక ట్యాగ్ మనకున్నది. అప్పుడు జరిగిన చర్చల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డిప్రెస్డ్ క్లాసెస్ అంటే భారతదేశంలో అణగారిన వర్గాలు, అణిచివేయబడిన వర్గాల ప్రతినిధిగా మొదటి రౌండ్ టేబుల్ సమావేశంలో నైన్టీన్ థర్టీలో జరిగింది. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఆయన పాల్గొన్నప్పుడు ఎస్సీ ఎస్టీలు తర్వాత బీసీలు, అప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ అనే పేరు లేదు, మేమంతా కూడా అంటే ఊరికి దూరంగా ఉంటున్న ఎస్టీలు కానీ, ఊర్లోనే ఉండి ఊరి చివర ఉండి అంటరానితనం అనుభవిస్తున్న ఎస్సీలు మాలమాదిగలు కావచ్చు, అలాంటి వాళ్ళు కానీ, ఊర్లోనే ఉండి ఆర్థిక దోపిడీకి గురవుతున్న, శ్రమ దోపిడీకి గురవుతున్న బీసీలను చెప్పుకుంటున్న మన కులాలు కానీ, ఇవన్నీ కూడా ఒకటే కోవకు చెందుతాయి. కాబట్టి మాకు పార్లమెంట్లో ప్రత్యేక సీట్లు కావాలి, మాకు రిజర్వేషన్లు కావాలి, మాకు ప్రత్యేక చట్టాలు కావాలి అని అంబేద్కర్ గారు ఆ రోజు తమిళనాడు నుంచి వచ్చిన ఒక రాజా అని ఆయన కూడా అంబేద్కర్తో సమానుడు, వాళ్ళిద్దరు డిమాండ్ చేసిండ్రు. డిమాండ్ చేస్తే అప్పుడున్న హిందూ మహాసభ ప్రతినిధులు, ఆ హిందూ మహాసభ తర్వాత రూపాంతరం చెంది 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 ఇలా బీజేపీ అయింది. ఆ హిందూ మహాసభ ప్రతినిధులు ఏమన్నారంటే, సరే నువ్వు ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడితే మాట్లాడు బాగానే ఉన్నది, కానీ ఈ బీసీల గురించి ఎందుకు మాట్లాడతావు, వాళ్ళు మాతోనే ఉంటారు, వాళ్ళు హిందూ మతంలో భాగమే, నీ ఎస్సీ ఎస్టీల లెక్క వాళ్ళకు వివక్ష లేదు, కథ లేదు, కార్ఖానా లేదు, హిందువులు బీసీలు భాగమే కాబట్టి, బీసీలు హిందువులలో భాగమే కాబట్టి వీళ్ళకు ప్రత్యేక చట్టాలు కానీ, ప్రత్యేక రక్షణలు కానీ, ప్రత్యేక రిజర్వేషన్లు అవసరం లేదని వాళ్ళు వాదించారు. వాదించిన తర్వాత మన బీసీ సంఘం ప్రతినిధులు కూడా, మనకు కూడా కొంచెం సోకు ఎక్కువ, మనకేంటంటే మన కులం పేరు చెప్పి మనం పెడితే, మనం పిలిస్తే మనం బలకం, నువ్వు పేర్కోనివా అంటే నాకు నాదా, నన్ను పురగుర క్షత్రియ అనాలి, నన్ను రాజు అని గౌరవించాలి, ఈయన కుమ్మరుడు అంటే కోపం ఆయనకు, నువ్వు శాలవాన శాతవాహన అనాలి. అంటే మనం రాజులతో పోల్చుకొని మనకు మనం పెద్దోళ్ళం అనుకొని హిందూ మతంలో కలిసి మనకు రావాల్సిన హక్కులను వందేళ్ల క్రితం పోరాడి కోల్పోయినాం. ఆ రోజే మనం అంబేద్కర్ గారి మాటో ఆ రాజా గారి మాటో కనుక అప్పటి మన పూర్వీకులు విని ఉంటే మన బీసీ వర్గాలు కూడా ఎస్సీ ఎస్టీ మాదిరిగానే చట్టాలు అమలయ్యాయి. ఇప్పటికి కూడా ఆ భావదారిద్ర్యం మనలో పోవట్లేదు. ఎందుకంటే తల్లిదండ్రుల నుంచి తాత ముత్తాతల నుంచి వచ్చే రక్తం ఉంటుంది కదా. మనడు బీసీలం అంటే బీసీలం కాదంటాం, ఇక్కడికి వచ్చినప్పుడు బీసీల ఐక్యత అంటాం, బయటికి పోగానే నన్ను క్షత్రియుడు అని పిలవాలి, నన్ను మంగళోడు అని పిలవద్దు, ఆయన బ్రాహ్మణుడు అని పిలవాలి అంటే బ్రాహ్మణుడు గొప్పడు నువ్వే ఒప్పుకుంటావు, నిన్ను మంగళోడు అని పిలిస్తే నీకు కోపం, నిన్ను నాయి బ్రాహ్మణుడు అంటే నీకు సంతోషం. ఎందుకంటే నేను నన్ను నేను బాపనుడు అని ఫీల్ కావాలి, నన్ను నేను శత్రువుడు అని ఫీల్ కావాలి, నన్ను నేను శాలవాహనుడో శాతవాహనుడో అని ఫీల్ కావాలి. అంటే మనమేందో మనం తెలుసుకోలేని పరిస్థితులలో, మనకేం కావాలో మనం అడగలేని పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు మనకు చట్టాలు ఎవరు చేస్తారు, మనకు రక్షణలు ఎవరు ఇస్తారు, ఈ విషయం మనం అందరం ఆలోచించుకోవాలి. ఇవాళ దాదాపు బీసీ రక్షణ చట్టం అంటే ఎస్సీ ఎస్టీల మాదిరిగానే మనకు కూడా ఒక అట్రాసిటీ యాక్ట్ లాంటిది రావాలనేది ఒక స్థూలంగా ఒక అర్థం. ఇంకా చాలా అంశాలని పూర్ణచంద్రరావు గారు ఇప్పుడే ఒక జస్ట్ మనకు ఒక ముసాయిదా మాత్రమే ఇచ్చిండ్రు. దీని మీద చర్చోపచర్చలు, అనేక రకాల సెమినార్లు, అనేక రకాల మేధోమథనాలు జరిగిన తర్వాత దీనికి ఒక తుది రూపం వస్తుంది. ఓకే భయ్, అలాంటి చట్టం కోసం ఇవాళ మనం ఒక అడుగు వేస్తున్నాం. ఇది సాధ్యమవుతుందా కాదా అనే విషయం పక్కన పెడితే ఒక ఆలోచన అంటూ మొదలైతే, ఒక విత్తనం అంటూ మనం భూమిలో నాటితే ఎన్నటికైనా మొలకెత్తి తీరుతుంది, మహావృక్షమై తీరుతుంది. దాని కింద మనం సేద తీరక తప్పదు. ప్రపంచంలో అనేక ఉద్యమాలను కూడా మనం చూస్తే ఆ ఉద్యమాలు చచ్చిపోయినాయి, ఆ ఉద్యమ నాయకులు చనిపోయినారు, కానీ ఆ ఉద్యమం ఫలితాలు మాత్రం భావితరాలకు అందినాయి. ఇలా తమిళనాడులో చూసుకుంటే మనం ఎల్టీటీఈ ప్రభాకర్ నుంచి మొదలు పెట్టుకుంటే అందరూ చచ్చిపోయినారు, అసలు ఎల్టీటీఈ అనేది లేదు. కానీ ఎల్టీటీఈ చేసిన పోరాటం వల్ల ఇలా తమిళనాడులో, శ్రీలంకలో నివసిస్తున్న తమిళ జాతి అందరికి కూడా అక్కడున్న సింహళీలతో పాటు సమాన అవకాశాలు వచ్చే చట్టం వచ్చింది ఆ దేశంలో. అందువల్ల ఇక మళ్ళీ తమిళ ఈలం ఉద్యమం అక్కడ రాదు. ఉద్యమం ఎందుకు వస్తుంది? నీకు అవకాశాలు లేనప్పుడు ఉద్యమం వస్తుంది తప్ప అవకాశం వస్తే రాదు. ఇలా మనం రోజు మనం చాలామంది క్రికెట్ చూస్తాం. ఇందులో క్రికెట్ ఎంతమంది చూస్తారో నాకు తెలియదు, కానీ దాదాపు నైంటీ పర్సెంట్ మనం చూస్తాం. ఇదే దక్షిణాఫ్రికాలో ఒకప్పుడు నల్ల జాతీయులు అక్కడ లోకల్ వార్డు కౌన్సిలర్గా పోటీ చేయడానికి కూడా హక్కు లేదు వాళ్ళకు. కానీ ఇలా దక్షిణాఫ్రికాలో నల్ల జాతీయులు నెల్సన్ మండేలా కాంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు అధ్యక్షులు కాగలుగుతారు. అంతేకాదు, ఆ దేశ క్రికెట్లో ప్రపంచంలో ఏ దేశానికి కూడా లేదు. మనందరం ఆదర్శంగా తీసుకోవాలి. ఊరూరులో చెప్పాల్సిన విషయం ఏంటంటే ఆ దేశ క్రికెట్ జట్టులో నల్ల జాతీయులకు ఆ యాభై శాతం రిజర్వేషన్ ఉందండి. పదకొండు మంది క్రికెట్ ఆడితే ఎక్స్ట్రా ప్లేయర్తో పన్నెండు మంది అయితే ట్వెల్త్ మ్యాన్ అంటారు నేను. ఆ పన్నెండు మందిలో ఆరుగురు నల్ల జాతీయులు ఉండి తీరాలి. అది చట్టం అండి ఆ దేశంలో. ఆ చట్టం చేసినప్పుడు అంతకుముందున్న తెల్ల క్రికెటర్లు అందరూ ఇదేం రోలు, ప్రతిభ మన దగ్గర మాట్లాడతారు కదా, ప్రతిభ ఏమైపోవాలి, కథ ఏమైపోవాలి, కార్ఖానం అయిపోవాలి. అట్లా చేసిన తర్వాత ఒక బౌమా అనేట ఆయన, ఒక పొట్టి ఆయన క్రికెట్ ఆడతారు, మీరు అందరూ చూసే ఉంటారు. నాలుగు ఫీట్లో ఉంటాడు పాపం ఆయన. బనాయించంలో ఈయన క్యాప్టెన్ అయితే ఈ దేశం కొసెళ్తుందా, క్రికెట్లో కథం ఏమన్నారు. అలాంటి బౌమా నాయకత్వంలో దక్షిణాఫ్రికా జట్టు టెస్టు ఛాంపియన్ అయింది. ఇండియాను కూడా ఓడగొట్టి, ఆస్ట్రేలియాను ఓడగొట్టి, ఇంగ్లాండ్ను ఓడగొట్టి. అంటే అవకాశాలు వస్తే అణగారిన వర్గాలు ఆ దేశానికి ఎంత సర్వీస్ చేస్తారనేది ఇవాళ నిరూపితమైంది. మన భారతదేశం జీడిపిలో తలసరి ఆదాయం ఒక లక్ష ఎనభై ఐదు వేలు రూపాయలు. మన భారతదేశ సంపదనంతా కూడా మన జనాభాకు భాగిస్తే పూర్ణచంద్రరావు గారికైనా నాకైనా సూర్యరావు గారికైనా లక్ష ఎనభై ఐదు వేల వాటా అవుతుంది. కానీ దక్షిణాఫ్రికాల ఇవాళ నల్ల జాతీయులు ఏలుతున్న దక్షిణాఫ్రికాల ఆ దేశ జీడిపి ఐదు లక్షల పన్నెండు వేల రూపాయలు. అంటే అణగారిన వర్గాల చేతిలో అధికారం ఉంటే దేశాలు, క్రికెట్ జట్లు బాగుపడుతున్నాయా, వెనకబోతున్నాయా? ఈ విషయాలను మనం అర్థం చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయాల మీద మనం అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. దానికోసమే ఇకపోతే ఈ చట్టం వస్తే ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనే విషయాలు భవిష్యత్తులో కూడా ఒక ఇంకా పూర్తి స్థాయిలో అధ్యయనం చేయాల్సి ఉంది. మీరందరూ కూడా పార్టిసిపేట్ కావాల్సి ఉంది. అయితే దాడులు ఏ రకంగా జరుగుతాయి? ఇంతకుముందు కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఉన్నది. మరి ఎస్సీ ఎస్టీ యాక్ట్ తెచ్చినాక ఎస్సీల మీద ఎస్టీల మీద దాడులు జరుగుతలేవా? మానభంగాలు జరుగుతలేవా? హత్యలు జరుగుతలేవా? ఆర్థిక దోపిడీ జరుగుతలేదా? జరుగుతున్నది కదా, ఆగట్లేదు కదా. ఒక ఎస్సీని నేను కొట్టానంటే నేను డైరెక్ట్ కొడితే ఎస్సీ ఎస్టీ కేసు అవుతుంది కాబట్టి నా పక్కన ఉన్న ఇంకో ఎస్సీని కొట్టుతాను ఇవాళ.
ఒక ఎస్టీని కొట్టాలంటే నేను కొట్టకుండా ఒక ఎస్టీని తీసుకుపోయి కేసు పెట్టిస్తాను. అంటే బీసీలకు కూడా అదే పరిస్థితి వచ్చే ప్రమాదం ఉంది. అయితే చట్టాలు చేసుకున్న చట్టాలు వంద శాతం అమలు కావాలంటే ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాధికారం అనేది మన చేతిలో ఉండాలి తప్ప చట్టాలు కాగితాలతోని అయ్యేది ఏమీ లేదు. రేపు పొద్దున రాజ్యాధికారం వచ్చిన తర్వాత ఈ చట్టం ఉంటుంది, ఇది అమలవుతుంది అని చెప్పడానికి మాత్రం ఇది ఒక మనకు ఒక వజ్రాయుధం లాగా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు సూర్యారావు గారి నుంచి మొదలు పెట్టుకుంటే మనలో చాలామంది ఐక్యత గురించి మాట్లాడారు. నేను కూడా ప్రశ్నిస్తాను సార్, ఐక్యత ఉందా? లేదు. వస్తుందా? రాదు. ఎందుకు రాదు? ఎందుకు రావాలి? తెలంగాణ ఉద్యమం ప్రారంభించినప్పుడు కూడా తెలంగాణ ప్రజలందరిలో ఐక్యత లేదు. కానీ తెలంగాణ వస్తే సరే అయిందా కాలేదా అనేది అది వేరే చర్చ. తెలంగాణ వస్తే ఇంటికో ఉద్యోగం వస్తుంది, తెలంగాణ వస్తే ప్రతి ఎకరానికి నీళ్ళు వస్తాయి, తెలంగాణ వస్తే ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు వస్తుంది అని ఒక నమ్మకం కలిగించబట్టి ప్రతి వ్యక్తి చదువుకున్న పిల్లగాడు నాకు తెలంగాణ వస్తే నాకు ఉద్యోగం వస్తుంది కాబట్టి నేను తెలంగాణ ఉద్యోగం ఉండాలి, తెలంగాణ వస్తే నా పొలానికి నీళ్ళు వస్తాయి కాబట్టి నేను ఉద్యమంలో ఉండాలని ఒక రైతు అనుకున్నాడు, తెలంగాణ వస్తే నా బీసీలకు నా చేతి వృత్తుల వాళ్లకు సాయం దొరుకుతుందని ఒక బీసీలు ఉద్యమంలో పాల్గొన్నారు. అట్లా రేపొద్దున నువ్వు అనుకున్న బహుజన రాజ్యం వస్తే ప్రతి ఒక్కరూ మాకు న్యాయం జరుగుతుందని ఒక ఫీల్ కలగాలి. దానికోసం మనం ఒక సమగ్ర ఎజెండా రూపొందించాల్సిన అవసరం ఉన్నది. అప్పుడు మాత్రమే నువ్వు ఐక్యత సాధించగలుగుతావు తప్ప లేకుంటే సాధ్యం కాదు. ఎందుకంటేనే అంటే మొన్న ఒక రాజకీయ పార్టీ ఉన్నది, పేరు గొప్ప రాజకీయ పార్టీ ఒకటి, బీసీలనే ముఖ్యమంత్రిని చేస్తాం, బీసీలనే రాష్ట్ర అధ్యక్షుని చేస్తాం అన్న ఒక రాజకీయ పార్టీ. ఆ రాజకీయ పార్టీలు ఏం చేసిందంటే ఒక బీసీలలోనే పెద్ద క్యాస్ట్ అయిన అంటే ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళను ఇద్దరు నెగేసి నువ్వే ప్రెసిడెంట్ రా నువ్వే ప్రెసిడెంట్ రా అని ఎగేసిండు. ఎగేసినాక లాస్ట్ పంచాయతీ సోషల్ మీడియాలో ఎక్కడ దాకా వచ్చిందంటే ఆ కులపోళ్ళు ఈ కులపోళ్ళు గల్లాలు గల్లాలు బట్టి కొట్టుకునే దాకా వచ్చింది. మీ బీసీలలో ఐక్యత లేదు రాబాయ్, ఐక్యత సాధించాలన్నా ఆమోదం పొందాలన్నా మీతోని కాదు, మావాడు ఉన్నాడని తీసుకొచ్చి ఆయన తీసుకొచ్చి అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తి అని ఆయనని ఎలా ప్రెసిడెంట్ చేసి పెట్టిండు. ఇది మన కులాలలో ఉన్న దౌర్భాగ్యం దౌర్భాగ్యం. నువ్వు బీసీని ముఖ్యమంత్రి చేస్తా పార్టీ, బీసీని ప్రెసిడెంట్ చేస్తా అన్న పార్టీ, మీ బీసీలో ఒకరికితో ఒకడు ఓర్తలేడు కాబట్టి మీకు ఏం పోనీ కోరిక ఇచ్చిండ్రు. అట్లా కాకుండా రేపు పొద్దున నువ్వు అనుకున్న బహుజన రాజ్యం వస్తే, నువ్వు బీసీ రాజ్యం వస్తే ఏమవుతావు? ఓ మంగళ క్యాస్ట్ ఉంటాడు, లేకుంటే ఒక చాకలాయన ఉంటాడు, ఓ పెరకాయన ఉంటాడు, ఓ దూదేకులాయన ఉంటాడు, ఆయనకి ఏం లాభం అన్నాడు. వారు అడుగుతారు, నీకు బహుజన రాజ్యం వస్తుందిరా భయ్, వస్తే ఏంది మీ నాలుగైదు కులాలు పంచకాలు దుప్పుతారు, నా దూదేకులానికి ఏం లాభం అంటాడు. నువ్వేం చెప్తావు ఆ దూదేకుల మనిషికి? ఆ దూదేకుల కార్యకర్తకు నువ్వు వచ్చి ఏం హామీ ఇస్తావు? ఒక సమగ్రమైన ఏజెండా ఉండాలా ఉండొద్దా? ఢిల్లీ చలో ఢిల్లీ అని రైలు వేసుకొని పోయిన్లు, ఎంతమంది పోయిన్లు, ఎవరు పోయిన్లు, ఏ కులానికి ప్రాతినిధ్యం ఉన్నది? అసలు నువ్వు చెప్తున్న నూట ఇరవై ఐదు కులాలకు ఇలా నీ బీసీ ఉద్యమంలో భాగస్వామ్యం ఉన్నదా? కల్పించాలన్నా కల్పించొద్దా? ఆ అవసరం ఉందా లేదా? ఇది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. లేదు అంటే బీసీ రాజ్యం వస్తుంది, ఎవరైతే పోయి ఒక కాపు అవుతాడు, లేదు అంటే ముదిరాజుడు అవుతాడు, లేదు అంటే ఒక పద్మశాలి అవుతాడు. అయితే నాకేంది నాకేంది నేనే ప్రశ్నిస్తాను, నాకేంది?
మీకన్నా ఉన్నాడే న్యాయం కదా, నన్ను అంతో ఇంత విలువిస్తాడు, మీరు ఆ విలువ కూడా రేపు రేపొద్దున. కాబట్టి రేపొద్దున మనకు అనుకున్నట్టు రాజ్యం వస్తే ఈ చట్టం బ్రహ్మాండంగా అమలవుతుందని ఈ చట్టం గురించి చెప్పడంతో పాటు ఏ బీసీ వర్గానికి ఏ ప్రయోజనం లభిస్తుంది అనే ఒక స్పష్టమైన అవగాహన కూడా కల్పించాల్సి ఉన్నది. అసలు నేనైతే ఒక ప్రతిపాదన పెడతానా, ఈ దేశంలో ఇరవై ఐదు శాతము, ముప్పై శాతము, నలభై రెండు శాతం, నలభై తొమ్మిది శాతం కాదు, వంద శాతం రిజర్వేషన్ అమలు కావాలి. సూర్యారావు గారు, వంద శాతం రిజర్వేషన్ అమలు కావాలి. ఈ దేశంలో బ్రాహ్మణోళ్లకు, రెడ్డోళ్లకు, కమ్మోళ్లకు, ఎలమోళ్లకు కూడా రిజర్వేషన్ ఇచ్చి తీరాలి. వాళ్ళ జనాభా ఎంత ఉన్నదో వాళ్ళకి రిజర్వేషన్ రావాలి. వంద శాతం రిజర్వేషన్ కోసం మనం కొట్లాడాలి. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అమలయ్యే సంస్కృతి, చట్టాలు మన దేశంలో ఉన్నప్పుడు అన్ని కులాల రిజర్వేషన్ కావాలి. బీసీలకు ఎందుకు కావాలి, ఎస్సీలకు ఎందుకు, ఎస్టీలకు ఎందుకు కావాలి, అగ్రవర్ణాలకు కూడా రిజర్వేషన్ కావాలి. కాబట్టి వంద శాతం రిజర్వేషన్ కోసం భవిష్యత్తులో కొట్లాటలు జరగాలి, అది సాధించి తీరాలి. అప్పుడే అందరికి న్యాయం జరుగుతుంది. ప్రతి కులానికి, నీ కులం పాయింట్ టూ పర్సెంట్ ఉన్నదా, ఈసారి నువ్వు ఎమ్మెల్యే కాకుంటే నెక్స్ట్ సారి నువ్వు ఎమ్మెల్యే అవుతావు అని ఒక రొటేషన్ పద్ధతిలో పెట్టే ఒక సమగ్ర ముసాయిదా మీరు రూపొందిస్తే మాత్రమే ఈ బీసీ కులాల ఐక్యత సాధ్యమవుతుంది. లేకుంటే మాత్రం ఎన్ని మీటింగులు పెట్టినా సాధ్యం కాదని చెప్పుకుంటూ ఈ ముసాయిదాకు సంబంధించిన మీరు అందరూ కూడా చదవండి, అవగాహన పెంచుకోండి. మరొకసారి కూడా రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి నేను సూర్యారావు గారిని ఇక్కడ కోరుతున్నా, తెలంగాణలో ఎన్ని బీసీ కులాలు ఉన్నాయో, నూట ఇరవై ఐదో నూట ముప్పయో రకరకాల నెంబర్లు ఉన్నాయి, ఒక నూట ఇరవై ఐదు అందాం. నూట ఇరవై ఐదు మంది ప్రతినిధులు పాల్గొనే ఒక సమావేశం పెట్టండి. అంతకన్నా ముందు ఆయా ప్రతినిధులు వాళ్ళ వాళ్ళ కులంలో మాట్లాడుకొని వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ డిమాండ్ ఏంది, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు తెచ్చుకొని ఈ నూట ఇరవై ఐదు కులాలకు సంబంధించిన ఏజెండా ఒకటి ప్రచురించండి. అది వంద పేజీలు కానీ, రెండు వందల పేజీలు కానీ, వెయ్యి పేజీలు కానీ, అప్పుడు నీకు అన్ని కులాలు కలిసి వస్తే నీ ఉద్యమంలో అందరూ కూడా కదం దొక్కుతారు. ఇలా దాదాపు మూడు కో మూడు లక్షల కోట్ల బడ్జెట్ తెలంగాణలో ఉంటే, ఇగో మూడు లక్షల కోట్ల బడ్జెట్లో నీ మంగలి కులానికి కూడా న్యాయంగా ఇగో ఈ వెయ్యి కోట్లు వస్తాయి అని నీకు నమ్మకం కలిగిస్తే, నువ్వు స్పష్టంగా చెప్పగలిగితే నీ శాఖలో కూడా రేపొద్దున ఇచ్చే లక్ష ఉద్యోగాలల్లో ఇగో ఏడు మందో, తొమ్మిది మందో, పది మందో నీ శాఖలో కూడా ఉంటారు అంటే వాడు నీ ఉద్యోగంలోకి వస్తాడు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా కొంతమంది వేసుకపోతారు, ఇది బహుజన రాజ్యం వచ్చినాక కూడా కొంతమంది వేసుకపోతారు అన్నాక మిగతా వాళ్ళు వచ్చే అవకాశం లేదు, రాదు. ఈ వాస్తవాన్ని గ్రహించి మనం ఆత్మావలోకనం చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.